Welcome to Tarot Divine Messages. Dear viewers, ఒంటి కాలు మీద ముగ్గురి సెలబ్రేషన్ ఆపాలని చేసిన కుట్ర ఫలించలేదండి. అసలు ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇంట్లో వేగంగా ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి మరీ బ్యాడ్ కర్మని క్రియేట్ చేసుకునే ప్రయత్నాలు చేశారండి. బట్ ఏంటంటే అది జరగలేదు. ఏమైంది, ఏం చేయమని చెప్పారు, ఎవ డబ్బులు ఎందుకు ఇచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, మెంబర్షిప్ వీడియో అండి. అండ్ అలాగే కలెక్టివ్ రీడింగ్ కూడా చేశానండి. ఇంట్లో ఇద్దరు విషయాల్లో ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలని ఒక యువకుడు కూడా డబ్బులు ఇచ్చారంట. నెగిటివ్ ఎనర్జీ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసండి. రెండింటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ విషయంలో సెలబ్రేషన్ని రూన్స్ ద్వారా చూద్దామండి. ఆపాలని చేసిన ప్రయత్నంలో ఏం జరిగింది? ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి ఎలాగైనా సరే దానికి బ్రేక్ వేసేయాలి, మీ దారికి ముందెళ్ళకుండా చేసేయాలి, మీరు ముందుకు వెళ్ళకుండా చేసేయాలి. మీరు ఒక పని చేద్దామని అనుకున్నారు, అది వాళ్ళకి తెలిసింది. ఇంక ఇలా వదిలేస్తే ఇంక వాళ్ళు ఒక హైవేని వేసేసుకుంటారు ఖచ్చితంగా. ఇలా అయితే వీళ్ళు ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలని దారికి అడ్డంగా ఒక గీత గీసినట్టుగా గీసేద్దామని అనుకున్నారంట. అపోజిషన్ అండి, వాళ్ళు మీకు అపోజిషన్ అనమాట. అంటే మీ మంచి కోరుకునే వాళ్ళైతే కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి పార్ట్నర్స్ ఇద్దరు, మొగుడు పెళ్ళాలు, ఓకేనా. వాళ్ళు మిమ్మల్ని అడ్డంగా, మీకు దారికి అడ్డం రావాలి అని అనుకున్నప్పటి నుంచి అసలు ఏది ఏమైనా సరే దారికి అడ్డుపడాలి, మీరు వెళ్తున్న దారిలో అడ్డుకొట్టి మరి ఇన్ఫినిటీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, వాళ్ళు ఇంకా జీవితంలో తలెత్తుకోకుండా బురద చల్లేయాలని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో అప్పుడే వాళ్ళ పతనం కూడా స్టార్ట్ అయింది. అప్పటి నుంచే వాళ్ళ పనులు కూడా తలకిందులు అయిపోవడం మొదలైనయండి. ఈసారి మీ దారికి కానీ అడ్డు రావాలని చూస్తే పూర్తిగా భార్యాభర్తలు ఇద్దరు జీవితం తలకిందులు అయిపోద్దండి. ఎస్, అసలు కమ్యూనికేషన్ కూడా లేదు. ఇప్పుడు ప్రస్తుతం మీరు వాళ్ళతో మాట్లాడట్లేదండి. వాళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళే అయినప్పటికీ మీతో మాట్లాడట్లేదు, కానీ వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడించి పనులు చేస్తున్నారు, ఓకేనా. The spark is a significant, current is a significant, wires, communication, ఓకేనా. పవర్ సప్లై తీసేయడం కావాలని చేస్తున్న పనుల్లో కావాలని చెప్పి మీరు ఏదైతే చేస్తున్నారో అలాంటప్పుడు కరెంటుకి సంబంధించి, ఓకేనా, చార్జర్సు, ప్లగ్స్, మొబైల్ ఛార్జింగ్ తొందరగా డ్రైన్ అయిపోయేలాగా. ఒక రకంగా కాదండి, ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. చాలా వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, చాలా వాటిని మీ కంట్రోల్లో లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? అన్నెసెసరీ లింక్స్ వచ్చినా క్లిక్ చేయొద్దు, అన్నెసెసరీ కాల్స్కి కంగారు పడొద్దు, అనవసరంగా వాదించే వాళ్ళతో వాదన అస్సలు పెట్టుకోవద్దు. మొత్తం డ్రామా, మీకు మైండ్ ప్రశాంతంగా లేకుండా చేయడానికి చేస్తున్న డ్రామా అండి. ఓకేనా? ఎస్, ఫోనుల్లో మాట్లాడుకుంటున్నారంట, డైరెక్ట్గా అయితే దొరికిపోతారని చెప్పి ఫోనుల్లో మాట్లాడుతున్నారంట. ఇద్దరు ఫోనుల్లోనే మాట్లాడుతున్నారండి. టైం లేదు, టైం లేదు అని మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళు కనుక ఇప్పుడు దొరికిపోయారనుకో, ఇంకెన్నాళ్ళ బట్టి వాళ్ళు చేసింది అంతా వృధా అయిపోద్ది. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ విషయాలన్నీ తెలిసిపోతాయి. వాళ్ళకి ఆల్రెడీ అపోజిషన్స్ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు మీ విషయంలో మీరు ఇన్నోసెంట్ అండి, కానీ వాళ్ళు మీ విషయంలో చేస్తున్న దానికి అసలు not acceptable. ఆ రూట్ లేదండి వాళ్ళకి తప్పించుకోవడానికి. టైం అయిపోతుందని మీ విషయంలో చేసే ప్రయత్నాలు కొద్దీ వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళ టైం అయిపోతుంది. ఇప్పుడు కనుక ఏదైతే మాట్లాడుకున్నారో రూట్ లేకుండా చేసేయాలని, మీ రూట్కి మీరు వెళ్తున్న రూట్లో మీ మీ జీవితాలను తలకిందులు చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఇద్దరు వైర్ల ద్వారా ఎవరైతే మాట్లాడుతున్నారో మాట్లాడుకుంటున్నారో, ఓకేనా? అంటే వైర్ కనెక్షన్, ఓకేనండి? అంటే మొబైల్స్ ఫోన్ సిగ్నల్స్, వీటితో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి టైం అయిపోయింది. మూమెంట్ లేదు, ఇంకా ఇంతకు మించి మూమెంట్ లేదు. ఇంతకు మించి మీ లైఫ్లో వాళ్ళు క్రియేట్ చేయడానికి ఏమీ లేదు. మూమెంటే వాళ్ళు ముందుకు వెళ్ళాలన్న మూమెంటే వాళ్ళని అడ్డం తిరిగి అడ్డం అడ్డం తిప్పేస్తుంది జీవితాన్ని. ఇంకా ఏదైతే మాట్లాడుతున్నారోనండి, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మూమెంట్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. మీ దగ్గర ఓపెన్ అప్ అవ్వాలని కూడా కొంతమంది అనుకుంటున్నారండి. ఎందుకంటే డబ్ ఉమెన్ విషయంలో ఉమెన్ విషయంలో మీకు ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారంట కొంతమంది, కానీ వాళ్ళకి కమ్యూనికేషన్ లేదు, డైరెక్ట్గా మీతో మాట్లాడడానికి అవకాశం లేదు. ఒక ఫీమేల్ గురించి మీకు చెప్పాలి అని కొంతమంది అనుకుంటున్నారు. ఒక ఫీమేల్ విషయంలో తను పార్ట్నర్గా ఉండాల్సిన వాళ్ళు కోల్పోయి ఇప్పుడు ఒకరే ఉన్నారు, పార్ట్నర్తో లేరు. ఆ విషయాన్ని మీతో కమ్యూనికేట్ చేయాలని కూడా ఒక పర్సన్ అనుకుంటున్నారు. The N letter is a significant, H is a significant. ఓకేనా? మీ జీవితాన్ని తలకిందులు చేయాలని చెప్పి రూట్ వేస్తున్న వాళ్ళందరికీ టైం అయిపోయిందండి. టైం అయిపోయిందంటే ఇంకా వార్నింగ్ టైం అనమాట. ఓకేనా? అండ్ ఎస్, నెంబర్ వన్, మీరు ఏదైతే పని చేస్తున్నారో మీరు చేస్తున్న పనికి కాంపిటీషన్ లేదు. మీ దారి చాలా సోల్ చాలా క్లియర్గా ఉంది, పాత్ చాలా క్లియర్గా ఉంది. మీకు తెలుసు ముందు అందరికంటే బయట ఇన్ఫ్లుయెన్స్, మీకు పడి ఏడ్చే వాళ్ళు, మీ అభిప్రాయాలు, కుళ్ళుజోకులు వేయడం అన్నీ పక్కన పెట్టేస్తే మీకు మీ మీద నమ్మకం ఉందండి. ఎస్, నేను చేయగలను, అవును నేను వెళ్తుంది కరెక్ట్ దారే, నేను సాధించగలను, నేను నిలబడగలుగుతాను. మీ యొక్క ఎదుగుదల చూడలేక ఎవరైతే మిమ్మల్ని కావాలని చెప్పి మంచి మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఎవరైతే డౌన్ చేసేసారో వాళ్ళందరికీ చెంప మీద కొట్టినట్టు అయిపోయింది. మీరు ఇప్పుడు మళ్ళీ తిరిగి మీ జీవితంలో నుంచునేసరికి ప్రస్తుతం మీరే నెంబర్ వన్గా ఉన్నారు. ఓకేనా? What ever the reason, వాళ్ళు ఏదైతే అనుకున్నారోనండి మీ విషయంలో చాలా విషయాలు తెలియకూడదు అనుకుంటున్నారు. ఫీమేల్ విషయంలో చాలా విషయాలు తెలియకూడదు అనుకుంటున్నారు. వాళ్ళు మీతో చాలామంది మాట్లాడేస్తారు, ఫోన్లు కనుక వచ్చినాయి అంటే మీకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఫీమేల్ విషయంలో మీ గురించి, మీ ఇంట్లో కేర్ గివర్ విషయంలో వాళ్ళు చేసిన పనులు ఏమన్నా ఉంటాయి, ఇవి కూడా తెలియకూడదు అనుకుంటున్నారు. ఓకేనా? పార్ట్నర్స్ ఇద్దరిని, భార్యాభర్తలు ఇద్దరిని తలకిందులు చేశారు అన్న విషయం తెలియకూడదు అనుకుంటున్నారు. అందుకు ప్రస్తుతం మిమ్మల్ని బాధపడుతున్నారు. బాధపడి ఎవరినో ఒకరిని ఫుల్ స్టాప్ పెట్టేస్తే కుటుంబం అల్లకల్లోలం అయిపోద్ది అని అనుకుంటున్నారు. అది జరగదు. గతంలో ఏదో కొద్దో గొప్ప చిన్న కర్మ ఉండడం వల్ల అది కూడా వాళ్ళు వాళ్ళు చేస్తున్న తప్పని ఏంజల్ సైన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు కర్మ చేసి మీ విషయంలో వాళ్ళు తప్పు చేసి మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు ఆ కర్మను కూడా అనుభవించారు. ఓకేనా? ఎవరికి మూమెంట్ అయితే లేదండి. ఓకేనా? మీ లైఫ్లో న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. ఏంజిల్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ముగ్గురు విషయంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ గురించి కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? Unpredictable, karma, fate, yes, very clear. Light dim అయిపోద్ది అండి, లైట్ ఆగిపోద్ది, ఇంకెలగదు, దీపం ఆరిపోద్ది అంటారు కదా. మీ ఇంట్లో ఎవరినైనా ఆపాలని చూస్తే పెద్ద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దారిలో అడ్డొచ్చిన వాళ్ళందరికీ, హౌస్లో ఒకరికి, ఓకేనా, హౌస్లో ఎవరైతే మిమ్మల్ని ఇండైరెక్ట్గా వెన్నుపోటేసి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారో వెరీ డైరెక్ట్ మెసేజ్, ఓకేనా, వెరీ స్పెసిఫిక్ మెసేజ్ అండి, టేక్ యాజ్ it is net, ఓకేనా. అండ్ వాళ్ళకైతే ఫుల్ స్టాప్ పడిపోద్దండి, because అయిపోయింది. మీరు డివైన్లీ గైడెడ్ అండి. ఇప్పుడు మీరు డివైన్ పాత్లో వెళ్తున్నారు. మీరు ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు. మీరు కష్టపడి చేసుకొని నిలబడి మిమ్మల్ని మీ వాళ్ళని చూసుకోవాలనుకుంటున్నారు. ఇంక ఈ టైంలో ఎవరికి కూడా ఇబ్బంది పెట్టడానికి ఇంకా ఆవాస్క ఆస్కారమే లేదండి, అవకాశం కూడా లేదు. ఓకేనా? మీరు ఒక వెలుగు వెలుగుతారు అంతే, జ్యోతిలాగా మీరు వెలుగుతారు, ప్రకాశిస్తారు. కార్మిక ఆలోచనలు క్లియర్గా ఎలాగున్నాయంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి బిగినింగ్ రాకముందే వాళ్ళని ఆపేయాలి, రూట్ లేకుండా చేసేయాలి, ఇంట్లో ఒకరిని పెద్ద ఎవరైతే ఉన్నారో ఒకరికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, వాళ్ళ టైం అయిపోయింది, ఇంకా వాళ్ళకి మాట రాకుండా చేయాలి అని చెప్పి మీరు వెళ్తున్న డైరెక్షన్లో మీరు ఎప్పుడైతే ఇప్పుడు నెక్స్ట్ చేసే ప్రయాణంలో కావచ్చు, లేదా మీరు ఏదైతే మూవ్ అవుతారో ఇప్పుడు ప్రస్తుతం కూర్చున్న దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడం అలా చేస్తారు కదా, సో ఆ డైరెక్షన్లో మీకు మీ గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. ఓకేనా? అంటే నెక్స్ట్ మీరు బయటకు వెళ్ళి ఏదైనా తీసుకోవడం, మార్కెట్కో లేదా ఇంకొక కాడికో బ్యాంకుకో ఇంకొక కాడికో వెళ్తారు కదా, హాస్పిటల్కో, లేదా ఇంకొకటి ఎవరి దగ్గర ఏదైనా మాట్లాడడమో తీసుకోవడం లాంటివి చేస్తారు కదా. అంటే మీ ఇంటి సరౌండింగ్స్ కాకుండా మీకు ఏ పని ఉన్నా సరే, ఓకేనా, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రూట్ విషయంలో మీకు మాట రాకుండా చేసేయాలి. అంటే ఒక రకంగా సాడ్ చేయాలి అని చెప్పి ఫోన్స్లో మాట్లాడుకుంటున్నారు. అండ్ అలాగే డైరెక్షన్ని మార్చి ఉమెన్ విషయంలో the spark అంటే కరెంట్ అండి, ఓకేనా? అంటే మీరు ఏదైతే చేస్తున్నారో మీ యొక్క ఫీమేల్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో, అయితే మీరు ఫీమేల్ లేదంటే మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళండి, వాళ్ళ యొక్క డైరెక్షన్ మార్చి, ఓకేనా, ఒకరిని ఇబ్బంది పెట్టి తర్వాత ఇంకొకరి విషయంలో వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి పవర్ సప్లై తీసేద్దాము, లేదా ఉమెన్ లైఫ్ లేకుండా చేసేద్దాం. ఒకవైపున మీకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఎస్, ఇంకొక వైపున ఎన్ లైఫ్లో ఫీమేల్ లేకుండా చేసేద్దాం, మ్యారేజ్ లేకుండా చేసేద్దాం అనుకుంటున్నారు. అండ్ మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని మీ గురించి ఎవరికి తెలియకూడదు, మీ దగ్గరికి సింగిల్ పర్సన్ రాకూడదు, అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రాకూడదు అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు వీలైతే తల్లిదండ్రుని ఇద్దరిని కూడా కనిపించకుండా చేసేద్దాం, ఏదైతే అదైంది, వీళ్ళకి మాత్రం అందం చందం జరగకుండా చేసేయాలి అని చెప్పి ఒక కార్మిక ఆలోచిస్తున్నారు. దారికి అడ్డు రావాలంటే ముందు వాళ్ళకి హార్ట్ బ్రేక్ అయిపోద్దని చాలా చాలా క్లియర్గా చెప్తున్నారండి. ఇది ఫుల్ ఆఫ్ కార్మిక్ రీడింగ్ అండి, ఓకేనా? అండ్ ఎందుకంటే this is the end. ఏదైతే కమ్యూనికేషన్ డైరెక్ట్గా మీకు హైయెస్ట్ గాడ్ నుంచి వచ్చిందో వాళ్ళ కర్మ సైకిల్ అనేది ఇది చాలా ఇయర్స్ బట్టి నడుస్తుందండి, ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్, ఓకేనా? సెవెంటీన్ ఇయర్స్ నుంచి మీ వెనకాల చాలా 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 జరిగాయి. అండ్ ఇప్పుడు వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడబోతుంది. ఎందుకంటే మీ కార్మిక్స్ యొక్క విపరీత చేష్టల వల్ల వాళ్ళే వాళ్ళ గోతుల్లో వాళ్ళే పడబోతున్నారు. కంగ్రాచులేషన్స్, ఓకేనా? మీరు మీ family divinely guided and protected కూడానండి. అప్పుడు కూడా డివైన్ మీతో ఉన్నారు, బట్ ఏంటంటే అప్పుడు మీకు అసంతృప్తి ఎక్కువ ఉండేది, బట్ ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంది. మిమ్మల్ని మీరు ఎంచుకున్నారు అందరినీ పక్కకు వదిలేసి. అంటే స్వార్థం కాదు, మీకు నిజం ఏంటి, అబద్ధం ఏంటి, మీ వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అంతా కూడా చాలా క్లారిటీగా ఉంది మీకు. సో తద్వారా మీ వైబ్రేషన్ అనేది రేజ్ అవ్వడం వల్ల మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు మొత్తం, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.